సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు సర్వదా సర్వదా.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జాబిల్లి వచ్చి రాని మాటలతో ఎంత చక్కగా పాడిందో. హాయ్ అండి అందరికీ. అందరూ వినాయకుని పూజ ఎలా చేసుకున్నారు? నేను మా బొజ్జ గణపయ్య పూజ ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే వినాయకుని పూజకి గరిక ఎంత ఇంపార్టెంట్గా సమర్పిస్తామో తులసి కూడా అలాగే సమర్పించాలి. వినాయక చవితి రోజు తప్ప మిగతా రోజుల్లో వినాయకుడికి తులసిని ముట్టించకూడదు. పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో చెప్తాను, చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మార్కెట్లో ఎన్నో రకాల వినాయక మూర్తులు దొరుకుతుండగా ఇలా మట్టితో వినాయకుడిని ఎందుకు చేస్తున్నానని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు మట్టితో చేసిన వినాయకుడు కూడా మార్కెట్లో దొరుకుతున్నాయి. కానీ నాకు నా చేతితో బొజ్జ గణపయ్యను ఇలా చేసి పూజ చేసుకుంటే చాలా ఇష్టం. ప్రతి సంవత్సరం మా ఇంట్లో వినాయకుని పూజ ఇలా నా చేతితో చేసిన వినాయకుని ప్రతిమతో చేస్తాము. లక్కీగా ఈ సంవత్సరం నాకు ఫ్రెండ్ వాళ్ళ సైట్లో మట్టి దొరికింది. ఇక్కడ జిగురు మట్టి కూడా ఎర్రగానే ఉంటుంది. ఒకవేళ మట్టి దొరకకపోతే పసుపుతో వినాయకుని ప్రతిమను చేసి పూజ చేసుకుంటాము. ఇంకా ఇలా మన చేతితో వినాయకుడిని చేస్తున్నప్పుడు ఆ ఫీలే వేరండి. నేను రాజమండ్రిలో ఉన్నప్పుడు 2-3 ఇయర్స్ మట్టి ప్రతిమను కొని పూజ చేసుకున్నాను. నాకు అంతగా ఏమీ అనిపించలేదు. ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్లో ఎవరికి వారు బిజీ అయిపోయి టైం లేదనో లేక టైం పడుతుందనో లేకపోతే చేయటం రాదనో ఇలా వినాయకుని ప్రతిమను చేయటం మానేస్తాం. వందలు వేలు పెట్టి కొని పూజ చేసే కన్నా ఇలా ప్రతి సంవత్సరం మన చేతితో వినాయకుడిని చేసుకుని పూజ చేసుకుంటే మనసుకు చాలా సంతోషంగాను మరియు తృప్తిగానే అనిపిస్తుంది. నేను నాకు వచ్చినట్టు సింపుల్గా మా బొజ్జ గణపయ్యను తయారు చేశాను. నాకు మా గణపయ్యను తయారు చేయడానికి 1 అవర్ అయితే టైం పట్టింది. మరి నేను తయారు చేసిన మా ఇంటి గణపయ్య ఎలా ఉన్నారో చెప్పండి. మీరు ఎప్పుడైనా ఇలా మట్టితో కానీ పసుపుతో కానీ వినాయకుడిని తయారు చేయకపోతే ఈసారి నుంచి ఖచ్చితంగా చెయ్యండి. పూజ్యుల్లో ప్రథమ పూజ్యుడు మన వినాయకుడు. ఏ పూజ అయినా కానీ ఏ వ్రతమైనా కానీ ముందు వినాయకుని పూజ చేసిన తర్వాతే పూజ చేస్తాము. అలాంటి బొజ్జ గణపయ్యను మన చేత్తో చేస్తే ఆనందమే వేరు. మరి మా బొజ్జ గణపయ్యను ఎలా అలంకరణ చేశానో ఎలా పూజ చేశానో మీరు కూడా చూసేయండి. మా బొజ్జ గణపయ్యకు ఇష్టమైన కుడుములు ఉండ్రాళ్ళతో పాటు 21 రకాల పత్రితో పూజ చేసుకున్నామండి. వినాయక చవితి రోజునే తులసి పెట్టాలి, మిగతా రోజుల్లో తులసి పెట్టకూడదని చెప్పాను కదా. ఒకరోజు గంగానది తీరమున తులసి నడుస్తుండగా ఆశ్రమం కనిపించింది. ఆ ఆశ్రమంలో గణేశుడు దీర్ఘధ్యానంలో మునిగిపోయి కనిపించారు. తులసి గణేశుణ్ణి అందాన్ని చూసి ఆముక్తమయ్యి ధ్యానంలో ఉన్న గణేశుణ్ణి నన్ను వివాహం చేసుకోమని కోరిందట. అప్పటికే గణేశుడు బ్రహ్మచారిగా నుండి తులసి కోరిన కోరికను నిరాకరించారట.
ఈ నిర్ణయం తులసికి కోపం తెప్పించి ఆమె గణేశుణ్ణి నీ ఇష్టానికి వ్యతిరేకంగా ఒకరిని కాదు ఇద్దరిని వివాహం చేసుకోవాల్సి ఉంటుంది అని శపించారు. ఈ మాటలు గణేశునికి కూడా కోపం తెప్పించాయి. గణేశుడు తిరిగి నీవు కూడా వివాహము చేసుకుంటావు, కానీ అసురుడిని అని శపించారట. ఈ మాటలు విన్న తులసి కన్నీళ్లు పెట్టి గణేశుణ్ణి క్షమాపణలు అడిగారు. వినాయకుడు ప్రసన్నుడై ఆమె సర్వలోక పూజిత విష్ణుప్రీతి పాత్రురాలు అవుతుందని తను కూడా పూజనీయురాలని చెప్తారు. వినాయక చవితి రోజు తప్పించి తులసి వినాయకుడిని పూజించకూడదని పురాణ ఇతిహాసం. శ్రీ బ్రహ్మవైవర్త పురాణంలో గణపతి ఖండంలోని సంక్షిప్త కథ. మీలో ఎంతమందికి తులసి కథ తెలుసో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియోలో కూడా ఎంతో కొంత నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేసుకుంటున్నాను. మీకు నా వీడియోస్ యూస్ఫుల్ అవుతున్నాయని అనుకుంటున్నా. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో కర్ణాటకలో వినాయక చవితి రోజున ఇంకొక దేవునికి కూడా పండుగ చేస్తారు. దేవుడు ఎవరో ఎలా చేస్తారో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో తెలుసుకుందాం. మీకు నా వీడియోస్ యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి.